ఈ ఎండకి ఆడ పడతాయి అంటే మా కొరమేలు భూమి ఈ ఎండకి పడవు. వాళ్ళ గుమ్మడి వాళ్ళ పాపలు పడిపోతాం. ఇంత వెరైటీగా ఉంది, ఏం పెట్టింత కదా దొరికిద్దంటావు అది పట్టుకుంటే? రా, రా, వెళ్ళిపోయింది. కవర్ తీసుకుందాం. Only bomb fish చూద్దాం ఎన్ని పడతాయి, అసలు పడతాయా పడవా. టైం అయితే 3:20 అవుతుంది. ఎండ కూడా మంచిగా ఉంది, జబర్దస్త్ ఉంది ఎండ. లొకేషన్ అయితే ఇది. చిన్నగా నడు పిల్లగా, జారిద్ది. ఇక్కడ ఈ మూల కూర్చోటే మొత్తం రాళ్ళ ఏరియా, బరాబరు బాఫీ షికార్ అయింది ఈడ. అక్కడ నువ్వు వెనకెళ్ళలేదు, బా కిందకు బా, వచ్చేస్తుంది. వస్తానా? ఇది సెట్ చేసి కెమెరా కూడా సెట్ చేయాలి కదా, సెట్ చేసి వస్తా. ఇది పట్టుకో, ఇది నాలుగు పట్టుకో. చిన్నగా చిన్నగా. ఎర్రలు కరువు అయినాయి, ఎర్రలు దొరకట్లే. రాళ్ళ పోతే ఎర్రలే దొరకవు. కొద్ది క్లాత్ వేయాలి, అది చచ్చిపోతే ఏడి. సైడ్ బ్యాగ్లో ఉంటుంది చూడు. క్లాత్ ఒకటి దాని మీద వేసేస్తే కొద్దిగా. ఫ్రెండ్స్, ఎర్ర పురుగు. ఇలా రొయ్యలు దొరకవు. ఓన్లీ సండే అయితే రొయ్యలు వస్తాయి అమ్మటానికి. 100 రూపాయలు ఇస్తే ఇన్ని రొయ్యలు ఇస్తుంది. ఫుల్ అయ్యి 100 రూపాయలు. ఇటు అయితే 70 పడుతుంది. దారంకి ఆడుంది చేప, నా చేతిలో ఉంది, అందులో పడిపోయింది. ఇక్కడే పడుతుంది. రా, గుంజుకో, పోనీ, లోనకి పోనీ. గిల్లుకొని తింటుంది.
అంత టైం ఇచ్చింది దానికి. ఇప్పటికి బాగా ఫిష్ పడ్డది చూసినా, టైం ఇచ్చి వచ్చింది అది. మింగి మంచి పూనాలు పోయింది. 1.5 ఉంటుంది. సరే, నరసింహ అయితే నాలుగైదు కొట్టాడు ఈ పాటి. ప్రస్తుతానికైతే ఒకటైతే వచ్చింది. స్టార్టింగ్ టైం అయింది. ఈ కడపడక 3 ఎర్రలు పెట్టిన 3 ఎర్రలు తిన్నది అది. చిన్నది పడ్డది. తింటే తిన్నది కానీ పెద్ద వచ్చినా బాగుండేది.
రాము బావ, లేబా, పాము వస్తుంది.
ఏం బావది? ఆ? ఏది?
చూడలే నువ్వు?
చూసినా. ఏం పాము అది?
ఏమో దాని సంబంధం కాదు. ఇక్కడ రాగానే చప్ప పై గుంజినట్టు అయింది.
తప్పలేక దూరింది అది. దాని మీదకి వెళ్ళి.
ఆ పైనుంచి వచ్చింది అది. అది ఉందా అట్లా? దాని మీద ఉత్తిగా అటు చేతులు పెట్టిన వచ్చబోద్దని అటు తిరిగిన. ఏదో ఫస్ట్ ఇట్లా వచ్చింది, ఇట్లా వద్దామని వచ్చింది. నేను ఆడ రాగానే ఏమంటే ఇటు తిరిగింది.
జరుగుడ్డు అనుకుంటా. పాసం అంత స్పీడ్ ఉండదు.
నువ్వు తెచ్చుకో.
ఏయ్, చంపేస్తా నేను. దూరం పట్టుకొని పోతుంది. కొంచెం నల్లగా ఉంది చూడు. ఏ, ఊడిపోలే.
కెమెరా పడి.
పడదులే కానీ. దెబ్బ కోతులు ఇరిగిపోయి, దెబ్బ కోతులు ఇరిగిపోయి. నేను చూడగానే. నాకు కర్ర చూపెట్టా పోవట్లేదు. వాడు చూస్తాడు, ఎటు చూస్తాడు చూడు. చిక్కది. Bom fish. Disturb చేసిన తర్వాత బాంబ్ ఫిష్ పడ్డది. ఇది మళ్ళీ వాటర్ ఉంటాయి. ఇదే.
ఒక రెండు బతికే ఉంది, ఒకటి పోయినట్టుంది. ఫ్రెండ్స్, ఇగో వీటిని వేస్ట్ అటు ఇటు కానీ ఏం చేస్తారు, రిలీజ్ చేయడమే. ఒకటైతే బతుకుంది అనుకుంటాను, ఒకటే చచ్చిపోయింది. ఊపిరి పోసుకొని బతికిపోవే, అది లేనిపోయింది లోపలికి. ఏమో మంచి షికారు అనుకున్నా కానీ ఎండ కూర్చోలేకపోయినా. పాము ఒకటి వచ్చి చికాకు చేసింది. ఆటోలో కూర్చున్నాం ఫస్ట్. జరిగొడ్డు ఉంటుంది, 10 అడుగులు ఉంటుంది ఈజీగా. రాళ్ళలో కెమెరాకి చిక్కలే కానీ రాళ్ళలో దూరింది అది. Okay ఫ్రెండ్స్, bye.